నా ముందు మంత్ర రెస్టారెంట్ ఉంది కదా, ఈ మంత్ర రెస్టారెంట్లో నాన్న ప్రేమతో ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెన్ చేశారు. ఇది వచ్చేసి మన కడప టౌన్లో DCC Bank ఆపోజిట్ ఉంది. ఇక ఇన్సైడ్లో వచ్చేసి ఇక biryani items, tandoori items, items Chinese items, రాగి సంగటి ఐటమ్స్. నాన్న ప్రేమతో ఫ్యామిలీ రెస్టారెంట్లో fresh food with a tasty అంట. బిర్యానీ, అరేబియన్ మంది, veg, non veg, tiffins, Chinese, ice cream and juice, tea and coffee. ఇక్కడ వచ్చేసి fresh food with a tasty dosa, idli, vada, puri, vada, upma, ఇక్కడ కాఫీ. ఇక్కడ వచ్చేసి టీ పాయింట్ ఇదే అండి. కుర్చీలు బయట ఉన్నాయి కదా, ఇది టీ పాయింట్. మార్నింగ్ పూట ఈ స్టాల్లో టీ వేస్తారు. ఇక్కడ వచ్చేసి దొడ్ల ఐస్ క్రీమ్ చూడండి. ఇక్కడ ఏమేమి ఐస్ క్రీమ్ కావాలన్నా మన పిల్లలకు ఏ టు జెడ్ అన్ని చిక్కుతాయి. ప్లస్ ఇక్కడ జ్యూస్ అన్ని ఆల్ ఐటమ్స్ వేస్తారు. ఈ హోటల్లో టాయిలెట్ సౌకర్యం కూడా ఉన్నది. ఇక్కడ క్యాష్ కౌంటరు, ఇక సైడ్లో ఉండేది ఏసీ రూమ్ ఒకటి, ఇక స్టడీ హాల్ ఉంది. ఇక్కడ కూడా మరొక ఏసీ రూమ్ ఉన్న సౌకర్యం ఉంది. ఇక్కడ వచ్చి పా పార్సల్ సౌకర్యం గల వాళ్ళకు ఇక్కడ సిట్టింగ్ ప్లేసు. ఇప్పుడు మనం లోపల వెళ్తున్నాము చూడండి. ఇక్కడ హ్యాండ్స్ వాష్ చేసిన ప్లేస్ ఇక్కడ చూడండి ఎంత బాగుందో, పీస్ఫుల్ ప్లేసు. ఇక్కడ లోపల మన మంది ప్లేసు చూడండి, మంది బిర్యానీ సెంటరు. లోపల ఇన్సైడ్ ఏసీ సౌకర్యం కూడా ఉన్నది, ఫ్యాన్ సౌకర్యం ఉంది, లైట్స్ ఉన్నాయి. ఇది చూడండి మంది మండి బిర్యానీ తినేదానికి మనము ఒక్కొక్క బాక్స్లో ఏదో చూడండి. ఇక్కడ మళ్ళీ మొత్తం మెను కూడా ఇక్కడే ఉన్నది. హోటల్లో ఒక బాగా ఫుల్ గ్రీన్గా మొత్తం గడ్డి ఉన్నట్టుగా ఎలా ఉందో అలా ఉంది చూడండి. ఎంత కలర్ఫుల్గా ఎంత పీస్ఫుల్ లాగా ఉందో చూస్తుంటే. ఈ బార్డర్ అంతా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మంది బిర్యానీ లోపల పక్క ఈ పక్క ఇంకోటి ఉంది, ఆ లోపల వెళ్తున్నాము, చూస్తున్నానండి.
చూసారా ఫ్రెండ్స్, ఇది మా మంది బిర్యానీది ప్లేసు. లైట్ లైట్గా బాగా ఉంది, ఎంచక వెన్నెల్లో ఉన్నట్టుగా. ఏసీ సౌకర్యం ఉన్నది. ఇక్కడ లోపల ఉంది. మళ్ళా ఇక్కడ లోపల ఇన్సైడ్ కూడా మళ్ళీ ఉంది, చాలా పెద్దది. లోపల మనం వెళ్తున్నాము, చూసారా ఎంత పెద్దదో. ఇన్సైడ్ కూడా ఏసీ ఎప్పుడు రన్నింగ్లో ఉంది, కంటిన్యూగా ఏసీ సౌకర్యం. ఈ హాల్లో మినిమం ఉంటే ఒక టెన్ మెంబర్స్ పైన ఇక్కడ మంది బిర్యానీ తినచ్చు. మరి నిమిషాలు మా వీడియో చూస్తున్నానండి. చూడండి, ఇదంతా డైనింగ్ హాలు. చూసారా, ఇదంతా మొత్తం డైనింగ్ హాల్ ప్లేసు. ఒక టేబుల్కు ఒక టేబుల్కి సిక్స్ మెంబర్స్ చొప్పున కూర్చోవచ్చు. మామూలుగా ఫిష్ మసాజు ఈ హోటల్లో ఫ్రీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా నేను చేస్తున్నాను ఫిష్ మసాజు. చూడండి లోపల ఎంత చక్కగా చూడండి చూడండి దగ్గర దగ్గర తీసురా, నువ్వు మొబైల్ దగ్గర ఇంకా దగ్గర జూమ్ చేయి, జూమ్ చేయి జూమ్ చేయి ఫిష్లో నా దగ్గర జూమ్ చేయి. చూసారా ఎంత చక్కగా చక్కగా కిలికిలి ఉంది. అబ్బాబా అయ్యయ్యో. చూసారా, మీకు పాదాలు అనేది ఇలా ఈ హోటల్కి వచ్చి అంటే బాగా ఫిష్ మసాజ్ మన కాళ్ళకు ఉండే బ్యాక్టీరియా అన్ని మొత్తం ఈ ఫిష్లో తినేస్తాయి. చూసారా, బాగా తీసినావా? ప్రతి ఒక్కరు ఈ హోటల్ వెరైటీ ఉంటే ఈ ఫిష్ మసాజే బాగుంటుంది. మనం ఎక్కడ కూడా బ్యూటీ పార్లర్కి అక్కడ పోయి చేసే కన్నా ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లా నా పక్కది చూసారా ఫ్రెండ్స్, ఈ ఫిష్ మసాజ్ అనేది ప్రతి ఒక్కరు మీకు కావాలంటే కడప టౌన్లో D C C bank opposite Nannaku Prematho hotel ఉంది. ఈ హోటల్ తప్పనిసరి రావాలని కోరుకుంటున్నాను. Thank you friends. Cut చేయి.